అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో వినాయక nimarjanam అయితే చేస్తున్నాం. ఈ nimarjanam సందర్భంగా ఎవరెవరు ఏమేమి పనులు చేస్తున్నారో చూద్దాం ఒకసారి. ఇక్కడ మన వాళ్ళైతే పంచామృతానికి నాగరత్నమ్మ, వానెక్క, అలాగే అనుపమ ఆంటీ అందరైతే మన పంచామృతానికి అయితే రెడీ చేస్తున్నారు చూడండి. అందరు హాయ్ చెప్పండి. ఇక్కడ అమ్మ అయితే ఏం చేస్తుంది చూడండి ఒకసారి. ఏం చేస్తున్నావమ్మా?
కలర్ నీళ్ళు రెడీ చేస్తున్నా.
కలర్ నీళ్ళు రెడీ చేస్తున్నావా?
అవును.
ఆహా. ఇప్పుడు మనమైతే ఉట్టి కొట్టడానికి అయితే మారుతి అన్న అన్ని తీసుకున్నాడు చూడండి. ఆ ఉట్టి చూపి మారుతి అన్న, ఈ ఉట్టి కట్టడానికి అయితే మనం కట్టాలి. ఇప్పుడు అన్ని కట్టి అది కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాం. ఇప్పుడు మనమైతే వినాయకుడిని nimarjanam చేసే ముందు పూజా కార్యక్రమం అయితే చేసి కదిలిస్తాం కదా. ఇప్పుడు పూజా కార్యక్రమం అయితే చేసిన తర్వాత వినాయకుడిని కదిలించి మళ్ళీ మనం ఉట్టి కొట్టడం, అలానే లడ్డు యాలం పాడడం ఇవన్నీ చేద్దాం. ఇప్పుడు పూజా కార్యక్రమం చేద్దాం.
దా లైన్ ఇట్లా నిలబడుకోండి మన తగు.
తీసుకోండి. పిల్లలు nimarjanam చేద్దామా ఇంకా వినాయకుడిని? పెద్దవాళ్ళు మీరు చెప్పండి, ఓకేనా?
ఓకే నాన్న, ఓకే.
ఓకే, ఇప్పుడు మనము nimarjanam చేస్తాం.
అభిమానులుగా అడుగు పాపం.
మన అభిమానులు ఇప్పుడు అడిగిన పాపం వాళ్ళ ఆన్సర్ ఇచ్చేలోపు మనం nimarjanam చేస్తాం. ఇప్పుడైతే ఒకసారి nimarjanam చేసే ముందు మనం కదిలిద్దాం, విగ్రహాన్ని కదిలించాలి కదా, కదిలిద్దాం. చెప్పండి సౌండ్. ఇప్పుడు మనమైతే ఉట్టి కొట్టడానికి ఉట్టి కట్టి అలాగే ఉట్టి రెడీ చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఇదైతే వాణి అక్క రెడీ చేసేసారు. ఇంకా ఉట్టి కట్టి అయితే నేను రెడీ చేస్తున్నా. అందరికీ అమ్మ అయితే నాములు వీక్తుంది.
రెడ్డి పట్టు రెడ్డి, మా రెడ్డికి బాగుండాలి ఆరోగ్యంగా. మా రాండి మా, రాండి మా, మా రా పదులు రండి ఏమన్నా.
బిరిన రాండి, బిరిన రాండి, బిరిన రాండి.
దొరికింది లేని ఛాన్స్. ఏమేమి చేస్తున్నా చెయ్యి.
సారమ్మవా
రంగప్ప తాత
అమ్మ అయితే ఇప్పుడు ఉట్టికి కూడా కుంకుమ పసుపు అయితే పెడుతున్నారు చూడండి.
ఉట్టి కొట్టిన వాళ్ళకి ఎంతమా?
ఉట్టి కొట్టిన వాళ్ళకి 516.
516లా? Okay okay. ఎవరు కొడతారో చూడాలా. వాణమ్మ కొడుతుందా, మంజులమ్మ కొడుతుందా, అనుపమ ఆంటీ కొడుతుందా, పద్మమ్మ కొడుతుందా, లేకపోతే నాగరత్నమ్మ కొడుతుందా, వెంకటరమణప్ప తాత కొడుతుందా, ఎవరు కొడతారో చూడాలి ఈరోజు.
నేనే కొట్టేస్తాను. ఇప్పుడైతే ఉట్టి రెడీ అయింది కదా, నేనైతే నా వంతుగా 20 రూపాయలు వేస్తున్నాను.
20 రూపాయలేనా?
అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంతే, మళ్ళీ వేస్తా కొట్టినాక.
Okay okay.
Okay, ఎందుకంటే లోపలికి పోలేమందుకు. ఇప్పుడైతే ఉట్టి ఇక్కడ రెడీ అయింది, ఇక్కడ కట్టి రెడీ అయింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఒకసారి చూద్దామా? ఉట్టి రెడీ అయిందమ్మా, ఉట్టికి డబ్బులు అయిందమ్మా ఎవరో ఒకరు. అబ్బాయి అనుపమ చిల్లర చాలా వేసిందో, 500 దాటిపోతుందేమో. వేయండమ్మా వేయండమ్మా, కమ్మలు వేయండి, ముగ్గునత్తులు వేయండి, దండలు వేయండి, ఇంకా ఏమేమి ఉన్నాయి వేయండి, మిషన్ డబ్బులు ఉంటే వేయండి, అన్నీ వేసేయండి, బంగారు గాజులు ఉంటే వేయండి, ఏమేమి ఉన్నాయి వేయండమ్మా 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 వేయండమ్మా, ఏమేమి ఉన్నాయి వేయండిరా, ఉంగరాలు ఉన్నాయా వేయండి ఫస్ట్. అవునా మీ ఇద్దరిదినా? ఏమన్నా ఉంగరం వేస్తున్నారు అనుకుంటు కదరా. ఏమేమి ఉన్నాయండి? బంగారు కమ్మలు, ముగ్గునత్తులు, కాళ్ళ గెజ్జలు ఏమేమి ఉంటాయి వేయండమ్మా వేయండి. సారమ్మక్క ఉంగరమా కమ్మలు వేయండి, అందరూ మంచుకుంటే. సూర్యన్న వస్తున్నాడు ఉండమ్మా, సూర్యన్న రాలేడు పాపము, నేనే వెళ్తా సూర్యన్న దగ్గరికి. అబ్బా ఏ పాప బోడి, అబ్బా బోడి చాలా వేసా. అబ్బా మా పిల్లలు ఇంకా మంచి వాళ్ళప్ప పిల్లలు. సూర్యన్న thanks అన్న, నువ్వు రాలేవు పాపం అక్కడికి, అయినా కానీ పిలుస్తున్నాడు అన్న, వేసుకున్నా. ఓకే, ఎంత స్పీడ్గా వస్తుంది బంగారు బంగారు తల్లి. ఓకేమ్మా, ఇంకెవరు లేరా?
అందరూ అయిపోయింది.
అబ్బా అబ్బా ఇంకా మా ఆయన ఉన్నాడంటే ఏంటి ఏంటి. అబ్బా ఓకే ఓకే అన్న ఓకే. ఇప్పుడు అందరూ అయిపోయినారు, వాళ్ళంతు సాయం అని మన వెంకటమ్మ వస్తాను కనపడదు పాపం అవ్వకు, అయినా వస్తాను ఉండండి అమ్మా. అవా ఏవా ఓకే వా ఓకే. వినాయకుడు నీకు దండిగా ఆరోగ్యమేనా అని. ఇప్పుడైతే అంగా ఉన్నారా? అబ్బో ఎంతమంది ఉన్నాం మనము, ఏం దిక్కుల్లో జవీల్లో అన్ని ఎల్లొస్తూనే ఉన్నాయి. ఏంటి ఏంటి ఏంటి, ఏం పర్వాలేదు, చీర వస్తుంది, నాకు భయం లేదు.
ఇది అక్కడ
అబ్బా ఏమా ఏమా ఏమా. ఇప్పుడైతే అందరూ వేసేసినారు, ఒకరైతే మిస్ అయినారు. ఇప్పుడు 516 ఇలా కదా.
ఎవరు?
ఎవరు ఇక్కడ? స్వామి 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 పూజారి పూజారి మాకు 516 ఇలా.
ఇప్పుడు నా దగ్గర అయితే క్యాష్ లేదు.
పూజారి క్యాష్ లేకపోతే చైన్ ఉంది, ఉంగరం ఉంది,
మేడం వద్దు మేడం, వద్దు మేడం, అట్లా వేయకూడదు మేడం.
యాదో ఒకటి అయిందిలే, మనకేముంది మనకి.
నేనైతే ఉట్టి ఎవరు కొడతారో వాళ్ళకి మళ్ళీ 516 ఇస్తా.
చెప్పేసి
గణేష్ పామసేరు రాసి.
కాసు రావండి,
గణేష్ రాద్దామా?
గణేష్ ఫోన్ పే చేయమను.
కాసు రావండి,
రాజు చెక్ రాద్దాం.
వద్దులే, ఫోన్ పే చేస్తాడేమో గణేష్ అనుకో.
చెప్పనా?
ఈ కుండ ఫోన్ పే చేసి నంబర్
ఓ కుండ ఫోన్ పే చేసేయాలా?
కుండకు ఫోన్ పే చేసేద్దాం.
ఫోన్ పే చేసి అయిపోతుంది, అయిపోతుంది.
నెంబర్ రాస్తానప్ప, అది కానీ ఇంకా నుండి కుండకు కానీ నా నెంబర్ ఫోన్ పే నెంబర్ రాస్తానప్ప.
సరే రాసా మేడం, మేడం సరే మేడం, ఆ నంబర్ ఫోన్
ఇది కానీ ఒక అందుకు
ఫోన్ పే చేసేద్దామా?
పే చేసాను.
మంచిదే రాస్తే.
చేస్తాం,
ఓకే. ఇప్పుడైతే ఉట్టికి తాత కడదన్నాడు.
శ్రావణ్ తప్పించుకున్నాడు పర్సులో.
లేదు లేదు, ఫోన్ పే చేస్తాం. మారుతి అని చెప్పినట్టు కుండకి చేస్తాం మేము ఫోన్ పే.
ఆ కుండి ఫోన్ పే చేస్తాం.
ఓకే, నా నెంబర్ ఏంట్రా రే, ఫోన్ పే నెంబర్ వేద్దాం ఈడ.
వేస్తాం మేడం,
పెన్ను తెప్పండి రా.
మేడం మేడం దాంట్లో క్యాష్ పడాలా?
వేస్తాం.
అవునేమే, అట్లయితే క్యాష్ వేయాలంటే అన్న చెప్పినాడు.
అమ్మ మేము క్యాష్ కాలం పోయింది ఇప్పుడు. 2024 ఇది.
నమస్కారము. ఇక్కడున్న పెద్దలకు, మన అభిమానులకు, అవ్వల తాతలందరికీ కానీ నమస్కారాలు. ఇప్పుడు ఎందుకైతే మన వినాయకును లడ్డు యాలం అయితే పెట్టినాము.
లడ్డు ఏడుంది అనుకుంటుంటారు ఫస్ట్ ఇద్దో ఈడ.
లడ్డు అయితే కేజీ ఉందండి, ఎక్కువ లేదు, కేజీనే ఉండేది.
దో, దో.
ఆ తర్వాత ఇప్పుడైతే ఎవరికైతే మహానుభావుడు అదృష్టం కలిసి వస్తుందో చూద్దాము. ఎందుకంటే 3 రోజులు కానీ మన పిల్లలు ఆనందంగా పూజ చేసుకొని, నైట్ కానీ పిల్లలు ఇక్కడ మేలుకొని దీపం కాపాడుకుంటూ ఆ వినాయకుని చూసుకుంటూ ఇక్కడ నిద్ర ఆహారం లేకుండా మన పిల్లలు అయితే పూజా కార్యక్రమం చేసినారు. అందులో సపోర్ట్ అయితే మన అవ్వాతాతలు మన పిల్లలకైతే ఇచ్చినారు. ఇప్పుడు మనమైతే లడ్డు ఆలం పడదాము. వినాయకుడు ఎవరికి ఇస్తాడో చూద్దాం అదృష్టము. ఒకసారి అందరము వినాయకునికి ఒకసారి ఏబ్బా పండు జై బోలో చెప్పండి. ఇప్పుడైతే లడ్డు యాలం బాడేకి మొదలు పెడదాము. తక్కువ డబ్బు, అందరు రెడీనే, తక్కువ డబ్బులతోనే పెడతాను. అదంతా భగవంతుడు ఎవరికి ఎంత శక్తి ఇచ్చినాడో నాకైతే తెలియదు. ఏమా అమ్మలో నాన్నలో పిల్లలు ఓకేనా? ఓకే. మన అభిమానులకు కానీ అడుగుతున్నా ఓకే.
ఇంకొకటి, అందరూ ఇప్పుడే కట్టే పని లేదు డబ్బులు. యాలం బాగా వాడండి. మీ పింఛన డబ్బులు అన్ని సంవత్సరం తర్వాత కట్టండి. నెక్స్ట్ vinayakachavithi కడుగుతాం.
వడ్డీ, వడ్డీ, వడ్డీ.
వడ్డీతో
ఇప్పుడైతే ఇంకా ఎవరు అరసద్దండి. ఇప్పుడైతే ఏలం పెడదాము. ఎవరికైతే ఇష్టం ఉంటే వాళ్ళు పాడండి, ఎవరికి దక్కుతుందో చూద్దాము. ఫస్ట్ అయితే వినాయకుడికి లడ్డు ఆలం అయితే నేనైతే 116లో మంజులమ్మ,
150 సుధాకర్ అన్న, 200 మారుతి అన్న,
200 మారుతి,
సుధాకర్ 300,
300 సుధాకర్ అన్న,
420,
400 సారమ్మవ్వ,
400,
400 సారమ్మవ్వ పద్మమ్మ,
450,
500 మారుతి,
500 మారుతి అన్న,
600 పద్మావతమ్మ,
550 సుధాకర్ అన్న, 600 పద్మావతమ్మ, వెంకటరమణ తాత 1016లో, సుధాకర్ అన్న 1050, మా నాన్న 1250, సామి 1250,
1016. 1050 సుధాకర్, 1250 నాదే.
1300,
సారమ్మవ్వ 1300, సారమ్మవ్వ 1300.
మన వినాయకుడు ఏం అదృష్టం చేసుకున్నాడు? ఏం
ఇంకా ఎవరైనా పాడండి పాడండి, సంవత్సరం తర్వాత ఇచ్చేది ఇప్పుడు కాదు.
2016లో మా హరిత,
మా హరితక్క 2016లో,
3016 దీపక్,
దీపక్ రెడ్డి 3016లో,
అబ్బోయ్ 3016లో,
దీపక్ 3016లో,
3500లో మంజులమ్మ,
3500, 3500 మంజులమ్మ,
డబ్బు కట్టాల మళ్ళీ మనము.
3500 మంజులమ్మ,
4150.
స్వామి 4150, మా డాడీ 4150. అనుపమ ఆంటీ ఏమో పాడట్లే, అనుపమ ఆంటీ పాడండి.
మేమిద్దరమే పోటీ బాగా.
4150 మా డాడీ.
ఎవరో ఒకటోసారి
4150 ఒకటోసారి. 4150 ఎవరైనా ఉన్నారా ఇంకా?
ఒకటోసారి 4150 ఒకటోసారి.
వీర నరేంద్ర గారు, నాగేంద్ర గారు ఎంత? 5,000 రూపాయలు.
ఉంటుంది.
ఇంకా 5,000 రూపాయలు నాగేంద్ర అన్న.
నాగేంద్ర 500, 5,000, 5,000 ఒకటోసారి.
5,000.
ఒకటిన్నరసారి. ఒకటి ముక్కాల్సారి.
ఒకటో రెండోసారి నాగేంద్ర 5,000.
ఎవరైనా ఉన్నారా? అనుపమ అంటే ఏం నోరు తెరచట్లే.
భయపడుతున్నారు.
ఆ.
సారమ్మ
ఆ? నేను అప్పుడే పాడాను.
5,100 రూపాయలు అనుపమ అంటే.
ఎంత
అనుపమ 5,100.
ఆ?
అనుపమ అంటే 5,100 రూపాయలు. ఇంకా ఎవరైనా ఉన్నారా?
పోటీ మా
ఒకటోసారి.
సుధాకర్ అన్న, వెంకటరమణప్ప తాత, సారమ్మవా
అయ్యో పాడాను కదా అప్పుడే.
పాడినావా?
నేను
5,100 రూపాయలు.
6,200 స్వీటీ.
పద్మమ్మ.
5,200 స్వీటీ.
అనుపమ్మ పోటీ లేదు.
500, 5,200 ఓకే.
5,200 స్వీటీ.
5,500.
5,250 అనుపమ అంటే.
ఏ ఏ స్వామి,
ఒకటోసారి.
5,250 అనుపమ అంటే.
5,500.
నీకోసం ఎక్కడి
ఏమే?
5,500 వెంకటరమణప్ప తాత. 5,500 వెంకటరమణప్ప తాత.
ఏం ఇట్లా పోతాడు మన వినాయకుడు, ఏం దాటుకుంటాడు
అనుపమ్మ
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు, పాడేవాళ్ళు ఇంకా ఉన్నారు.
పోపల్లే.
5,500.
5,500 వెంకటరమణప్ప తాత.
5,600 స్వీటీ.
5,600 స్వీటీ.
5,700.
5,700 అనుపమ అంటే. అనుపమ అంటే తగ్గట్లేదు. 6,200 స్వీటీ.
6,300.
6,300 అనుపమ అంటే.
తగ్గేదే లేదు.
మా బిడ్డకి ఇడిసండి అమ్మా. సరే సరే.
6,300 అనుపమ అంటే. ఇంకా ఎవరైనా ఉన్నారా? 6,300 అనుపమ అంటే.
6,500 స్వీటీ.
6,500 స్వీటీ. 6,500 స్వీటీ.
చాలా స్పీడ్ గా వెళ్ళిపోతుంది మా స్వీటీ.
మా అనుపమ్మ ఉంది కదా.
6,500 స్వీటీ.
ఇంకా ఒకటోసారి అట్లా చెప్పప్ప.
అమ్మ తగ్గు,
6,500 స్వీటీ కన్ఫర్మ్ అయిపోయింది.
ఒకటోసారి,
ఒకటోసారి
మా అనుపమ్మ ఉంది.
ఒకటోసారి,
6,500 ఒకటోసారి.
ఒకటి ఇంకోసారి.
6,500 రెండోసారి.
అనుపమ్మ.
ఆలోచించుకోండి, లడ్డు వెళ్ళిపోతే మళ్ళీ మన ఇంటికి రాదు.
ఇంకొకటే ఉండేది. అయిపోయి అయిపోయి అయిపోయి.
రెండున్నర సార్
మూడోసారి. మన వినాయకుని దగ్గర లడ్డు అయితే ఇక్కడ ఉండేది చిన్న చిన్న ఫ్యామిలీ, చిన్న చిన్న పిల్లలు అనుకుంటే పిడుగుల్లాగా వెళ్ళిపోయా. అందరికి భయంకరంగా ఉంది. ఎందుకంటే 6,500 లడ్డు ఈ రోజు మనకైతే ఏలం పండారు మన వాళ్ళంతా కలిసి. ఎవరే కానీ తగ్గేదే లేదంటున్నారు. అదే పెద్ద ఏదో సినిమాలో చెప్తా అంటే తగ్గేదే లేదని మా తాతోళ్ళు అవ్వళ్ళు తగ్గేదే లేదని పోటీ పెట్టుకున్నారు. ఇక్కడైతే హరితాకు లడ్డు ఏలం అయిపోయింది అనమాట. మా స్వీటీ పేరు మీద
స్వీటీ పేరు మీదుగా. ఇప్పుడు మన లడ్డు అయితే, మన లడ్డు గోరంట్ల నుంచి కాకినాడకి వెళ్ళింది ఇప్పుడు. అంటే కాకినాడ నుంచి మా నాగేంద్ర బావ వాళ్ళ కూతురు స్వీటీ పేరు మీదుగా లడ్డు అయితే పాడారు. 6,500కి మన లడ్డు అయితే పాడినాం కాబట్టి వాళ్ళ వస్తువు వాళ్ళకి మనం ఇచ్చేయాలి కదా. అవ్వా తాతలు పిల్లలు అందరు ఇచ్చేద్దామా?
పార్సల్ చేద్దాం.
ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
మహారాజ్ కి
Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa.
Okay, ఇప్పుడు మనం లడ్డు అయితే మనము ఇప్పుడు ఓకే
రెడీగా ఉన్నామప్ప మేము కానీ ఇక్కడ లడ్డు తీసుకునేకి.
వినాయక
ఏపా వినాయకుడా ఇక్కడ కాదని అక్కడికి పోయినావు, కాకినాడకి వెళ్ళిపోతుంది.
కాకినాడ చూసి వచ్చే పోయినాడు పాపం.
ఓకే, లడ్డు మంజులమ్మ ఎందుకు ఎత్తుకుందాం అనుకుంటారు అందరూ, ఎందుకంటే కాకినాడకు పంపించాలి కదా మనం, అందుకోసం.
కాకినాడకి పంపించాలి కదా, పోయిస్తానప్ప. ట్రైన్ టైం అయింది.
Happy journey madam.
train Puttaparthi పోయి ట్రైన్ ఎక్కి వస్తాను. ఓకే ఓకే ఓకే, పోయిస్తాం పోయిస్తాం. బాయ్ అందరికి. లడ్డు వచ్చింది ఇంక బాయ్. ప్రసాదం మన వాళ్ళకంతా ఇచ్చేద్దాం. స్వామి
మా నాన్నకు ఫస్ట్. అబ్బా
స్వామి అంటున్నాము, అట్లా అలవాటు అయినది మా ఇంట్లో, అందుకని స్వామిని అంటాను. పిల్లలకి ఇచ్చేస్తాం. బయట తీసుకొని పోండి మా పక్క రండి. ఒకరు ఒకరు తీసుకోండి, line తీసుకోండి.
Line line
ఫస్ట్ మగపిల్లలు తీసేసుకోండి మా.
ఏం మేము ఆడవాళ్ళు ఫస్ట్ కదా, కదమ్మా? మేము లాస్ట్. పండు మేమే ఫస్ట్, మీరు లాస్ట్. పట్టుమా శైలమ్మ, పట్టుమా. వినాయకుడా నీకు నమస్కారాలయ్యా. ఇప్పుడు ఉట్టుకొట్టే పోతున్నా, పర్మిషన్ తీసుకుంటున్నా నీతోగానే. అవ్వలు తాతలు పిల్లలు అందరూ ఓకేనా? 516 వస్తాయి. వస్తే మీ అందరికి ఏమేమి తెలా తెస్తాను 516లకు. అంటే కొట్టుకొని వస్తేనే, గెలచకొస్తేనే, లేదంటే లేదు. ఆయన ఏవల్ల మనకు ఓకేనా? ఓకే.
3 మేడం కొట్టు మేడం.
ప్రతి ఒక్కరికి 3 ఛాన్సులు, ప్రతి ఒక్కరికి 3 ఛాన్సులు.
అంత పైకి ఎక్కిపోయినాడే
ఇద్దో
కొట్టు మేడం.
మీద కొట్టు,
ఎవరు గెలుచుకుంటారు? నా బిడ్డలు ఉండాలి, చాలా మంది గెలుచుకొని వస్తారు.
ఏం
నేను ఓడిపోయినా మీరు ఓడిపోకూడదు.
అమ్మవాని అమ్మవాని.
రెడీ? ఏమా నీళ్ళు కొట్టేకున్నా, ఉట్టి కొట్టేకున్నావా?
దాంట్లో పెట్టినా.
పుట్టి బాధ నీళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు ఈసారి దొరుకుతుంది చూడు.
అంత లేదు రా. వచ్చి వచ్చి.
ఇద్దరా.
ఏ అరసద్దండి.
Okay okay okay.
నిలబెట్టండి, నిలబెట్టల్లా, పైకి లేవద్దల్లా అట్లా.
నిలబెట్టండి. నా ఈడ యాగుంటుంది మీకే తెలియదు బాగా. చక్కగా ఎత్తుకోండి.
गणपति बाप्पा गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
జై
జై గో గణేష్ మహారాజ్ కి.
జై
కాలుతో దొబ్బదండి. ఏ నువ్వు పక్కన సుంకో.
ఇంకెళ్ళిపోతుందిలేపా, ఇంకో తట్టని
ఈత వచ్చా నీకు?
ఇంకెళ్ళిపోతుందిలే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
బాగా వెళ్ళిపోయిందో
కదా అసలు నేను
ఆడాల బాల్ పెట్టుకోకండి.
ఇదండి. ఇక్కడ ఎంత నీట్గా లోపలికి వెళ్ళిపోయినారు వినాయకుడు,
బాగా మునిగిపోయా మహానుభావుడు.
కలిది చూడు, వినాయకుడిని నిడిచినాము, ఎంత బాగా ఇదైతుంది అని.
బుడగలు వస్తా అంటే ఎంత ఈజీ, ఎంత ఈజీగా మునిగిపోయిన
బాగా లోపలికి వెళ్ళిపోయినాడు ఆయన.
ఇటుకురా ఇంకొంచెం
మహానుభావుడు.
తాత.
బాగా కనపడుతుంది.